ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మెట్లు ల్యాండింగ్ వేస్తున్నాము. ఎనిమిది అడుగుల వెడల్పు అయితే ఉంది. ఈ ఎనిమిది అడుగుల వెడల్పులో ల్యాండింగ్ వేయటమే జరుగుతుంది. ఈ తక్కువ స్థలంలో మనం ల్యాండింగ్ ఏ విధంగా వేస్తున్నాం అనేది పూర్తిగా మీకు చూపిస్తాను. ల్యాండింగ్ ప్లేట్ పైన ఇంకొక స్టెప్ వచ్చే విధంగా ఈ ల్యాండింగ్ వేయటమే జరిగింది. ఇవన్నీ కూడా క్లియర్గా మీరు చూడొచ్చు. ఈ హౌస్ సంబంధించిన ప్లాన్ చూడండి. ఎనిమిది అడుగుల వెడల్పులో ఇది వేస్తున్నాము. చాలా తక్కువ స్థలం, మనకి గర్భం దాటి ల్యాండింగ్ వెళ్ళకూడదు. ఈ తక్కువ స్థలంలో ల్యాండింగ్ కింది లిఫ్ట్ వచ్చేసి డౌన్ చేసిన పై లిఫ్ట్ మళ్ళా మనకి సెట్ కాదు, పై లిఫ్ట్ నిలువాటు వచ్చేస్తుంది. ఒకవేళ మనం కింద లిఫ్ట్ నిలువాటు పెట్టినా కానీ పైకి మెట్లు ఎక్కించడానికి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఇవన్నీ కవర్ చేసుకుంటూ ఈ ల్యాండింగ్ అయితే వేసాము. పది అడుగుల వెడల్పు, పన్నెండు అడుగుల వెడల్పు, ఒకవేళ పదకొండు అడుగుల వెడల్పు రూమ్స్ ఉంటే కనుక మనం చాలా ఈజీగా మెట్లు ల్యాండింగ్ వేసుకోవచ్చు. ఇటువంటి తక్కువ స్థలం ఉన్నప్పుడు ఆలోచించి ల్యాండింగ్స్ వేసుకోవాల్సి వస్తుంది. ఈ రూమ్ పక్కనే మరలా ఇంకొక గుమ్మం వస్తుంది. గుమ్మంలో కూడా మెట్లు అయితే పడకుండా మనం చూసుకుంటూ ఈ ల్యాండింగ్ వేస్తున్నాము. పది అడుగులు, పదకొండు అడుగులు, పన్నెండు అడుగుల లెక్క రూమ్ కొలతలు ఉంటే కనుక మనం ల్యాండింగ్ ఈ విధంగా సింపుల్గా వేసుకోవచ్చు. బేస్మెంట్ నుంచి స్లాబ్ కోణానికి ఎంత ఉందో మొత్తం కొలత అయితే వేసుకుని సెంటర్ చేసుకుని సమాంతర కొలత అయితే పెట్టుకుంటాము. ఈ సమాంతరంగా పెట్టుకున్న తర్వాత landing plot and beam height రెండు కట్ చేసుకుని కింది లేయర్ ల్యాండింగ్ వేస్తాము. నెక్స్ట్ లేయర్ కూడా సేమ్ సమాంతర కొలత అయితే రావడమే జరుగుతుంది. మనకి రూమ్ సైజ్ కొలతలు పెద్దవిగా ఉన్నప్పుడు ఈ విధంగా చేయటమే జరుగుతుంది. ఈ కొలతల్లో మనం ల్యాండింగ్ వేసుకుంటే కనుక సమాంతరంగా రెండు కూడా ఒకే కొలతలో మెట్లు ఎక్కడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ల్యాండింగ్ కొలతలు వచ్చేసి ఎనిమిది అడుగుల వెడల్పు ఉంది కాబట్టి సమాంతరం చేసాము. సమాంతరం చేసి ఇంకొక ఆరు ఇంచులు కిందికి తీసుకోవడం జరిగింది. ఈ ఆరు ఇంచులు కూడా ఇక్కడ స్టెప్ అయితే వేస్తున్నాం చూడొచ్చు. ల్యాండింగ్కి బీమ్ కూడా ఆరు ఇంచులు బీమ్ కొట్టించాము. ఫ్రంట్ షేడ్ వచ్చేసి, బ్యాక్ సైడ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు వస్తుంది. ఈ ఆరు ఇంచులు ప్లస్ ఇంకొక ఆరు ఇంచులు ఈ ల్యాండింగ్ పై ప్లేట్ అయితే వేస్తున్నాను. టోటల్గా తొమ్మిది ఇంచులు బీమ్ అయితే వస్తుంది. ఒక ఆరు ఇంచులు కింది తీసుకున్నాం కాబట్టి కొంచెం హైట్ కింది తగ్గుతుంది. స్టెప్ మనకి నెక్స్ట్ మనం మెట్లు కట్టినప్పుడు కలిసే విధంగా ఆరు ఇంచుల స్టెప్ అయితే ఇవ్వడం జరిగింది.
ఈ మెట్లు కట్టినప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చిందనేది మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. తర్వాత మనం పైన ఇంకొక ఆరు ఇంచులు వేసినాం కాబట్టి పైన ఆరు ఇంచుల నుంచి స్లాబ్ కోణాన్ని తీసుకుంటే కనుక ఇంకొక ఆరు ఇంచులు మనకి కలిసి వస్తుంది, హైట్ అయితే పెరుగుతుంది. పైన మెట్లు కూడా మనకి సమాంతరంగా రావడం అయితే జరుగుతుంది. ఉన్నంతలో మనం ఈ విధంగా ల్యాండింగ్ అయితే వేసుకోవచ్చు. ల్యాండింగ్ ఐరన్ వచ్చేసి eight mm and twelve mm use చేసాము. నెక్స్ట్ మనం ల్యాండింగ్ వేసేటప్పుడు కాంక్రీట్ రేషియో కంపల్సరీ మనం పాటించాలి. ల్యాండింగ్ మనకి చాలా చాలా స్ట్రాంగ్ అయితే ఉండాలి. నాలుగు గిన్నెల ఇసుక, ఐదు గిన్నెల కంకర, ఒక బస్తా సిమెంట్ మేము యూజ్ చేసి వేయటం జరుగుతుంది. సిమెంట్ కూడా కొంచెం క్వాలిటీ సిమెంట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ల్యాండింగ్ వేసినాం కదా, ఈ ల్యాండింగ్ వేసాము. తర్వాత ఎడ్జ్ పిల్లర్ అలాగే ల్యాండింగ్ సంబంధించిన మెయిన్ పిల్లర్ కూడా వేసాము. నెక్స్ట్ ఒక వారం నుంచి పది రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత పైన స్లాబ్ కూడా వేస్తున్నాము. రేపటి వీడియోలో ఈ హౌస్కి స్లాబ్ వేసాము. స్లాబ్ వేయడానికి ఎంత మెటీరియల్ పట్టింది, ఎంత ఖర్చు అయ్యింది, అసలు ఈ హౌస్ ప్లాన్ ఏందనేది పూర్తిగా నేను చూపిస్తాను. చాలా తక్కువ స్థలంలో ఈ హౌస్ ప్లానింగ్ అయితే ఉంది. మీకు అన్నీ కూడా క్లియర్గా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ల్యాండింగ్ స్టెప్ ఇచ్చాను అన్నాం కదా, ఇక్కడ చూడండి ఈ విధంగా ఆరు ఇంచుల స్టెప్ అయితే ఇచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.